ఫ్రెండ్స్, ఈరోజు మేము చికెన్ పొడి పట్టుకుంటున్నాం. అంటే మీరు కూడా చూస్తారా? కమాన్ కమాన్. చికెన్ చికెన్
ఆ! ఇక ఆ, టిల్లు ఫాస్ట్ అయిపోతుందిరా, పోటీలో విన్ అయ్యేటట్టున్నాడు. నీళ్ళు తాగితే తినలేవు, పోటీలో ఓడిపోతావు. ఆ, నీళ్ళు తాగొద్దు, నీళ్ళు తాగిరనుకో పోటీలో ఓడిపోతారు. జనాలు చూసి బక్కోడైనా తొందర తిన్నాడు అనుకుంటారు. చూస్తే బక్కనే ఉండు టిల్లుగాడు, కానీ తొందర ఫాస్ట్ విన్ అయింది అనుకుంటాడు.
అండ్
చూస్తా ఎవరు విన్ అవుతారు.
నేను తట్టుకున్నా. అప్పుడు మీరు ఒక వీడియో చూడే
ఉమ్.
అక్కడి సమోసా,
పానీపూరి, ఆ, సమోసా, పానీపూరి,
పానీపూరి కాదు ఏమో ఉంటుంది కాదు, వాటర్మిలన్.
సమోసా, ఆ, వాటర్ వెళ్ళ మన ఇద్దరు.
దాంట్లో నేనే గెలిచిన చూసినా కదా.
ఆ. టిల్లు నీదే లేట్ అవుతుంది రో, పోటీలో విన్ గారా నువ్వు జరవు. అట్లా తింటుండ్రా మంచి చల్లకుండా తినాలి. ఈడ వీడియోలకు పడతారు మళ్ళీ చల్తే ఓడిపోయినట్టు.
అగో ఏడు
నీలాంటి ఆడు ఓడిపోయేటట్టు టిల్లుగాడు.
అను
ఓటమి అంగీకరించు, లేకపోతే విన్ అవుతాడు రా, గెలుస్తాడు.
నేనే విన్నా.
నీళ్ళు కొన్ని తాగు, పోటీలో ఓడిపోతావు మళ్ళా.
ఆ బంద్ చేసే
ఎందుకు
అంతే.
ఓడిపోతావా?
అయిపోయిన పైన వేసింది కదా.
ఆ, మంచి అంటున్నావు.
మళ్ళీ అంటే ఆ సినిమా తీసుకోపోవాలి,
ఆ?
సినిమా తీసుకుపోవాలంట. నువ్వే తీసుకుపోతావు, ఓ తీసుకుపోతావా?
తింటే పోటీలో మీరు విన్ అవుతారేమో, నేను తీసుకుపోదామని నేనంటే,
ఓ అయిపోయిందైతే అదే తీసుకుపో, అయిపోతుంది.
ఆ, లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెడతాను నేను ఒకరిని. ఏమైందిరా నిరపక? నిరపక కూడా ఓ అంటాడు. తిను, నిరపకాయనే కదా. నిర కింద నిరపక
నువ్వు అయిపోతావు.
నిరపకారా అది?
మిరపకాయ కాదు, ఆలుగడ్డ.
ఆలుగడ్డ ఇలా కూరలు వేస్తారా? వెళ్ళిపోయారా అది? అల్లం వెల్లిగడ్డ నూరలే మన ఇద్దరం అప్పుడు పొద్దునే అది. కానీ
బాగా
ఆ, అది బాగలేకపోయినా సరే తిను, చూసి తిను అన్నము.
అది గాలికి లేరు.
గడిగడి ఒక్కొక్క ముక్కకు నీళ్ళు తిను. అన్న తాగిండు అసలు ఇంతసేపు.
నేను ఒక ముక్క తాకి
ఆ. కానీ ఏమైంది? పోటీలో నువ్వు రావా విన్నర్కి? ఆ, అట్లయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నా నాన్న నువ్వు తిను, తినేసి బిడ్డ, తినేసి ఆ తానం చేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వద్దు.
ఫ్రెండ్స్, నా చూడండి ఫ్రెండ్స్,
ఉమ్. ఈ నీ వీడియో తీయను, ఇక అయిపోయి క్యాన్సిల్ చేస్తాను.
ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ చూడండి.
అగో నాది అయిపోయింది. కింద కింద చూపండి.
చాలా ఉంది.
చాలా ఉంది.
టిల్లు.
తెలుగును అంతా తెలుగును కింద కల.
సరే, జరసేపు వీడియో.